దేవునికి మహిమ, ప్రజలందరికీ శుభం కలుగునుగాక. అందరూ బాగున్నారా? మే నెల ముగింపు దశకు వచ్చాం. మనకి ఇంకా రెండు రోజులే మిగిలి ఉన్నాయి. దేవుడు ఈ నెలంతా తన కృపచేత నడిపించాడు. ఈ నెలలో మనం ఆశించినవి, మనం కోరుకున్నవి దేవుడిచ్చాడు. అందుకే ఆయనకి వందనాలు చెప్పాలి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడిచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని మనమందరం కూడా వినియోగించుకుంటూ ఉన్నాం. దేవుడు తన యొక్క మాట చేత ప్రతి అవసరతను తీరుస్తూ ఉన్నాడు. మన కోరికను తీరుస్తూ ఉన్నాడు. మన బ్రతుకులో ఉన్న చీకటిని తొలగిస్తూ ఉన్నాడు. అందుకు మనము ఆయనకి సమీపముగా మారుతూ ఉన్నాం. నాకు ఒక మాట జ్ఞాపకం వస్తుంది. నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదవ వచనం లేక పదహారవ వచనాన్ని చూద్దాం. నూట నలభై ఐదవ కీర్తన పదహారవ వచనం ఇలా ఉన్నది:
నీవు నీ
నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు అని రాసింది.
తృప్తి
ఈ మాట నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. దేవుడట తన గుప్పులు విప్పి ప్రతి జీవి యొక్క కోరికను ఆయన తృప్తిపరుస్తూ ఉన్నట్టు.
తృప్తిపరచు.
ప్రతి జీవి, ప్రతి జీవి ఏమండి? ఆకాశ పక్షులు చూడండి, ఆ విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవట. కానీ వాటికి ఏ ఆహారము ఏది అవసరమో వాటి కోరికను దేవుడు తీరుస్తూ ఉన్నాడు. ఎంత బ్యూటీ అండి. అలాగే మనుషులు కూడా, మనుషులు దేవుడు మాట వింటే, దేవుడు మాట ప్రకారంగా జీవిస్తే వారి కోరికను కూడా నెరవేరుస్తాడట. ఆ పంతొమ్మిదవ వచనాన్ని మనం చూస్తాం. అక్కడే ఏముంది అక్కడ? తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించే వారిని రక్షించును అని రాస్తుంది.
రక్షించును.
జ్ఞాపకం చేస్తున్నాను. ఆ మొదటి మాటలో మనం చూస్తే ప్రతి జీవి కోరికను తీర్చి తృప్తిపరుస్తున్నాడట. ఆయా జీవులు, రకరకాల జీవులు ఏమండి, వాటి కాలం, వాటి ఎంత కాలం అయితే దేవుడు నిర్ణయించినాడో అంతకాలంలో ఆయా జీవులు తృప్తిగానే ఉంటాయి.
లేవు, నాకు ఇది లేదు అది లేదు అని ఎక్కడా కనబడవు మీకు ఏ జీవి కూడా. ఉల్లాసంగా ఉంటాయి పక్షులన్నీ కూడా, జంతువులన్నీ కూడా ఉల్లాసంగా ఉంటాయి. ఎక్కడ కూడా ఏ జంతువు కూడా ఒక దగ్గర ఉండిపోయేటట్లు మనకు కనబడదు. అవి ఉల్లాసంగా తిరుగుతుంటాయి. మనుషులు వాటిని కట్టడి చేస్తే తప్ప, మనుషులు వాటిని సింక్ చేస్తే తప్ప వాయైతే స్వేచ్ఛగా తిరుగుతాయి, తృప్తిగా తింటాయి, తృప్తిగా ఉంటాయి ఉన్న దాంట్లో. అది దేవుడిచ్చిన కృప ప్రతి జీవి. ఆ జీవిలో మనుషులు కూడా ఉన్నారు. మనుషులు కోరికలు అధికమైపోయినాయి, తప్పుడు కోరికలు ఎక్కువైపోయినాయి. మనిషి కోరిక పాప భీతి లేని కోరికలుగా మారిపోయాయి. అందుకే అసంతృప్తితోటే మనిషి జీవించేస్తూ ఉన్నాడు. ఇక్కడ చదువుకున్న మాట పంతొమ్మిదవ వచనంలో ఏముందంటే, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును అని మాటను మనం చూస్తాం. మనం ఏదైతే మొరపెట్టామో, ఏదైతే విజ్ఞాపన చేసినామో ఆ కోరిక ఖచ్చితంగా దేవుడిస్తాడు. ఎప్పుడంటే భయము భక్తి దేవుడితో ఉన్నప్పుడు, దేవుడితో మనము సాంగత్యం చేసినప్పుడు, దేవుడితో మనం నడిచినప్పుడు, దేవుడితో మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. ఆయన మన యొక్క హృదయ వాంఛ తీరుస్తాడు. మీరు ఊహించిన వాటికంటేను, మీరు అడిగిన వాటికంటేను ఆయన ధారాళంగా ఇచ్చేవాడు, ఇస్తాడు. ఆయన ఇచ్చే దేవుడు ఆయన. జ్ఞాపకం చేస్తున్నాను నా ప్రియమైన స్నేహితులారా, జ్ఞాపకం చేస్తున్నాను. ఈ ఉదయకాల సమయమున ప్రతిరోజు కూడా ఈ దేవుని మాటలు విన్నప్పుడు హృదయమంతా కూడా ఒక రకమైన ఆనందం. మీకు ఎవరికి ఉందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే ఆనందం. నిన్న ఒక దైవజనుడితో మాట్లాడుతున్నాను, చాలా పెద్ద దైవజనుడు. మీ మాటలు ఈ రోజుకి వింటూ ఉన్నామండి అన్నప్పుడు చాలా సంతోషమైంది. ఏదయ్యా మరి ఉదయాన్నే ఒక ఐదు నిమిషాలు మా పిల్లలకి సువార్త ప్రకటించాలి, పనిలో పనిగా అది రికార్డ్ చేసి పెడుతూ ఉన్నాం అంటే, లేదయ్యా బాగుంది మీ మాటలు అన్నప్పుడు చాలా సంతోషించాను. ఈ మాటలు ఎవరినో తాకుతాయి, ఎవరినో తాకుతాయి. ఈ మాటలు వింటున్న, ఈ స్వరం వింటున్న ప్రజలారా, మీకున్నటువంటి బాధలు, మీకున్న కష్టాలు, మీకున్న నిందలు అవన్నీ తీరిపోవాలనే కోరికే కదూ. ఆ బాధలోంచి బయటికి రావాలనే కోరిక కదూ. మీ బిడ్డలు బాగుండాలనే కోరికే కదూ. మీ భవిష్యత్తు బాగుండాలనే కోరికే కదూ. ఈ కోరిక నా దేవుడు ఖచ్చితంగా తీరుస్తాడు. అయితే నువ్వు చేయవలసిన పని ఏమిటంటే దేవుడి మీద భయము భక్తితో జీవించాలి. భయము భక్తితో నువ్వు జీవించినప్పుడు ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు.
ఆయన తీర్చక మానడు, ఆయన సహాయం చేయక మానడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు. ఇరవయో కీర్తన నాలుగవ మాట అంటాడు, నీ కోరికని సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుచునుగాక. అవును, నీ కోరికని సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలం పరుస్తాడు ఆయన. నువ్వేదైతే ఆలోచిస్తూ ఉన్నావో, ఈ దినం ఏ పని చెయ్యాలని ఆలోచిస్తూ ఉన్నావో, ఈ ఈరోజు ఏ పని మీద నువ్వు బయలుదేరి వెళ్తూ ఉన్నావో, ఈ ఉదయకాల సమయం నువ్వేమనుకొని బయటకు వెళ్తున్నావో, ఆ కోరిక ఆయన సిద్ధింపజేయబోతున్నాడు. నమ్ము, వెళ్ళు, నమ్మి ఈరోజు ప్రయాణం మొదలుపెట్టు. కోరిక ఖచ్చితంగా తీరుస్తాడు ఆయన. నీ బాధల్లో నుంచి ఆయన్ని కార్యం చేస్తాడు. ఆ పదవ కీర్తనలు అంటాడు, పదిహేడవ వచనములో ఎలా అంటాడు ప్రియులారా, యెహోవా లోకులు ఇకను భయకారకులు కాకుండానట్లు బాధపడి వారి కోరిక నీవు విని ఉన్నావు. ఈ మాటలు వింటున్న వాళ్ళు ఏదైనా బాధలో ఉన్నారా? ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నారా? నా దేవుడు నీ మొరను వింటూ ఉన్నాడు, నీ ప్రార్థన వింటూ ఉన్నాడు, నీ కన్నీటిని నాట్యముగా మారుస్తాడు. బాధపడు వారి కోరికను వినే దేవుడు ఆయన. నిందల మధ్యలో, అవమానాల మధ్యలో ఒకవేళ ఉన్నావేమో ఈరోజు నీ కోరిక సిద్ధింప చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. నీవు ఆయన ఆరాధించడం మొదలుపెట్టి ఈరోజు ఒకటి అనుకొని వెళ్ళు, దేవా నాకు ఈ కార్యము చేయి, నీ సన్నిధికి వస్తాను, ఈ కార్యము చేయి నిన్ను వేడుకుంటానని. అయితే నీతిమంతుల కోరికలు చాలా మంచిగా ఉంటాయి, తప్పుడుగా ఉన్నవారి కోరికలు వేరేగా ఉంటాయి. తప్పుడు కోరికలు తీర్చడు. ఆ మధ్య ఎవరో కోరు కుర్రోడు వచ్చి నాకు ఒక కోరిక ఉందని మీ దేవుడు తీరుస్తాడా అన్నాడు. ఏంటి బాబు అన్నాడు. ఒక అందమైన అమ్మాయి ఉందండి, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలని ఉంది అన్నాడు. బాబు నీకు ఆల్రెడీ పెళ్ళి అయింది కదా అన్నాను. పెళ్ళి అయితే అవ్వచ్చండి, నాకు అమ్మాయి నచ్చింది, కోరిక తీరుస్తే దేవుడు నమ్ముకుంటాడట పనికి మాలడు. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే అలాంటి కోరికలు తీర్చడు, ఆ దరిద్రపు కోరి కోరికలు తీర్చడు. బైబిల్ అంటుంది సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనం, ఏమంటాడు? నీతిమంతుల కోరిక ఉత్తమమైనది. నీతిమంతుల కోరికలు ఎలాగుంటాడు? ఉత్తమమైనవి కోరుకుంటారు, పనికిమాలను కోరుకోరు. నీతిమంతుల కోరిక ఎప్పుడు పరలోకాన్ని కోరుకుంటారు. నీతిమంతులు ఎప్పుడు కూడా పరిశుద్ధతను కోరుకుంటారు. నీతిమంతులు ఎప్పుడు కూడా దేవునితో ఉండాలని కోరుకుంటారు. నీతిమంతుల కోరిక ఉత్తమమైనది, భక్తిహీనుల ఆశ అహంకార యుక్తమైనదని రాస్తుంది అక్కడ. గమనించండి ప్రియులారా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాగ చెప్పుకుంటూ పోతే ఎన్ని రెండు మూడు గంటలు ప్రసంగాలు చేయొచ్చు, కానీ మనం పది పన్నెండు నిమిషాల్లో ముగించాలి కాబట్టి నేను ముగిస్తూ ఉన్నాను. నీ కోరిక ఏదైనా అది నీతిగా జీ నువ్వు అడగగలిగితే, దేవుని యథార్థముగా అడగగలిగితే నా దేవుడు వంద శాతం ఇస్తాడు. ఆయన సృష్టికర్త, ఆయన సర్వాంతర్యామి, ఆయన సమస్తాన్ని నడిపిస్తున్నవాడు. ఆయన కార్యము చేయగా ఎవరు ఆపలేరు. ఆయన మాట్లాడగా ఆ పని ఖచ్చితంగా అవ్వాలి. అవ్వలేదు అంటే అది దేవుడికి ఇష్టం లేదని అర్థం. దేవుడి కార్యాలు మీరు చూస్తారు. దేవుడి కొద్ది మాటలను మన వినుకుల్లో దీవించునుగాక. ఈరోజు నీ కోరిక ఏమై ఉందో దేవుడికి చెప్పి నీతిగా ప్రయాణం మొదలుపెట్టు. నిత్యముగా ఆనందంతో తిరిగి వస్తావు. నీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. అందరికీ వందనాలు, శుభములు.